అది విజయవాడలో లోతట్టు ప్రాంతాలకు వరద నీరు వచ్చి చేరుతోంది. వరద ఉధృతి తగ్గినప్పటికీ ఇంకా విజయవాడ ముంపులోనే ఉంది. అయితే ప్రస్తుతం విజయవాడ పాయకరావుపేట నుంచి కాంతి సిద్ధంగా ఉన్నారు. మరోవైపు సింగ్ నగర్ లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అక్కడి నుంచి మనకు నరసింహారావు సిద్ధంగా ఉన్నారు. మరోవైపు వెదర్ రిపోర్ట్ అందించేందుకు అనురాధ వైజాగ్ నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ముందుగా మనం కాంతి దగ్గరికి వెళ్దాం. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది? మరోవైపు ఇవాళ కూడా వర్షాలు పడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేస్తోంది. ప్రస్తుతం పాయకరావుపేటలో పరిస్థితిని మనకు కాంతి అందిస్తారు. కాంతి.
యా జ్యోత్స్న, ఏదైతే వరద ముంపు ప్రభావిత ప్రాంతాల్లో ఇంకా కూడా వాటర్ అలాగే ఉందని చెప్పాలి. ఎక్కడైతే వాటర్ లెవెల్ అయితే తగ్గింది, వాటర్ లెవెల్ తగ్గడంతో ఇప్పటి వరకు బిల్డింగ్స్ పైన తలదాచుకున్నటువంటి వారంతా కూడా తిరిగి తమ తమ ఇళ్లకు వెళ్లేందుకు తిరిగి కాలనీస్ లోకి చేరుకుంటున్నారు. అలాగే ఆగిపోయినటువంటి వాహనాలన్నీ కూడా పూర్తిగా నీటిలో మునిగిపోయిన పరిస్థితి. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ పిఎన్టీ కాలనీ అయితే పూర్తిగా నీటిలో మునిగిపోయిందనే చెప్పాలి. నీటి ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా వాటర్ వచ్చేసిన ప్రాంతం ఇది. అయితే ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి చూస్తే ఎక్కడెక్కడి నుంచో తలదాచుకోవడానికి వివిధ ప్రాంతాలకు వెళ్ళిపోయిన వారంతా కూడా మళ్ళీ తిరిగి లోపలికి వస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఉంది. పాయకాపురము, నున్న పరిసర ప్రాంతాలన్నీ కూడా ఇంకా జల దిగ్బంధంలోనే ఉన్నాయని చెప్పాలి. మరొక వైపు వాతావరణ హెచ్చరికల నేపథ్యంలో ఏదైతే కృష్ణా ఎన్టీఆర్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా సురక్షిత ప్రాంతాల్లోనే ఉండాలి అని ప్రభుత్వం ఇప్పటికే హెచ్చరికలు జారీ చేస్తా ఉంది. ఇంకొక 2-3 రోజులు ఈ వరద ప్రభావం తగ్గడానికి అవకాశం ఉంటుంది అని కూడా అధికారులు చెప్తున్నారు. మరొక వైపు ఇక్కడ ఎక్కడైతే ప్రజలకు సహాయక చర్యలు అలాగే ఇప్పటి వరకు కూడా మున్సిపల్ సిబ్బంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి కూడా మున్సిపల్ సిబ్బందిని విజయవాడకు తీసుకువచ్చారు. అక్కడ నుంచి వారంతా కూడా పారిశుద్ధ్య పనులన్నింటినీ కూడా ఎక్కడైతే వాటర్ ఆగిపోయినాయో, చెత్త చెదారం అంతా కూడా పేరుకుపోయిందో వాటిని అంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుత పరిస్థితులు చూస్తే కాస్త స్టేబుల్ గా ఉన్నప్పటికీ కూడా వర్ష ప్రభావం ఏదైతే రాత్రంతా కూడా వర్షం పడిన పరిస్థితులు ఉన్నాయి. విజయవాడ వ్యాప్తంగా కూడా విజయవాడ అంతా కూడా భారీ వర్షాలు పడ్డాయి. రాత్రంతా వర్షం పడటంతో ప్రజలంతా కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. మరొకసారి వరద వచ్చే అవకాశం ఉందన్న వదంతులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా నమ్మద్దు అని చెప్పి కలెక్టర్ పదే పదే చెప్పినప్పటికీ కూడా వర్షం ప్రభావంతో ప్రజలంతా తీవ్రంగా భయభ్రాంతులకైతే గురయ్యారని చెప్పాలి. మొత్తంగా ఈ పరిస్థితి చూస్తే కనుక ప్రస్తుతం కొంత స్టేబుల్ అయినప్పటికీ కూడా వారి వారి ఇళ్లను సర్ది పెట్టుకునే పనిలో, అలాగే వాహనాలను బాగు చేసుకునే పనిలో ప్రజలంతా ఉన్నారు. అలాగే ఎక్కడైతే వేరే ప్లేసెస్కి వెళ్ళారో వారంతా కూడా అక్కడే ఉండండి, ఖచ్చితంగా నీరంతా తగ్గిన తర్వాతే ఇండ్ల వద్దకు రండి. ఈ క్లీనింగ్ పనులు అనేవి కూడా జరుగుతున్నాయి. మొత్తంగా వరద నీటికి కొట్టుకు వచ్చినటువంటి వాహనాలు కావచ్చు, అలాగే పశువులు, చిన్న చిన్న పిట్టలు, ఇవన్నీ కూడా పూర్తిగా ఇక్కడంతా కూడా వాటర్ కూడా కంటామినేట్ అయిపోయి ఉన్న వాటర్ ఉంది. సో ఈ నేపథ్యంలో విష జ్వరాలు కూడా వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎవరు కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చే నేపథ్యంలో ఎవరు కూడా లోపలికి రావద్దు అని చెప్పి హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారు. మరొక వైపు ఎలక్ట్రిసిటీ పునరుద్ధరణ కోసం అన్ని ప్రాంతాలకి కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు కూడా వెళ్తున్నారు. నీరంతా కూడా తగ్గితే తప్ప ఈ పరిస్థితి అనేది కామన్ మామూలుకి వచ్చే అవకాశం లేదు. అప్పుడు మాత్రమే కరెంట్ కూడా ఇవ్వగలము అని చెప్పి ఇప్పటికే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చెప్తా ఉంది. మొత్తంగా పరిస్థితి చూస్తే గత 2 రోజుల కంటే ఇప్పుడు పరిస్థితి బాగుంది అని చెప్పాలి. ప్రజలంతా కూడా కాస్త బయటకు వెళ్ళడానికి వెసులుబాటు తగ్గింది. వరద తీవ్రత కూడా తగ్గిపోయింది. బుడమేరు కూడా పూర్తిగా వరద శాంతించడము, ఒకవైపు ప్రకాశం బ్యారేజ్కి వచ్చే వరద నీరు కూడా శాంతించడం తోటి పూర్తిగా ప్రస్తుత పరిస్థితులు అయితే స్టేబుల్ గా ఉన్నాయని చెప్పాలి జ్యోత్స్న.
ఓకే.